కమిషన్ జిల్లా కోర్టులో పనిచేస్తుంది. దీనికి ఆధార్ తెలిసినటువంటి వేరే వ్యక్తులను తీసుకొని వచ్చినా కూడా కార్డు చూపిస్తే న్యాయవాదిగా మా మండలంలో మండల లీగల్ సర్వీస్ కమిషన్ అనేది ఉంది,
ఆదర్శ రాజకీయాల్లో నంద్యాల పట్టణ ప్రజలందరూ భాగం కావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై NMD ఫిరోజ్ అన్న.
అదేవిధంగా అడ్వకేట్ గారు సభ్యత్వం గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
హైకోర్టులో కూడా ఉంది, మన సుప్రీంకోర్టు ఢిల్లీలో కూడా ఉంది.
డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఇక్కడనే మనం పార్టీ కోసం ఎంత కష్టపడుతున్నామో, మనం ఎంత మందిని మన పార్టీలో జాయిన్ అవుతున్నామో, ఎందుకంటే మీరు చూశారు మన పార్టీ గెలిచిన తర్వాత చాలా మంది ఇంకా ముందుకు వస్తున్నారు, మేము పార్టీలో చేరుతాం పార్టీలో చేరుతామని. దానికోసం ఏ ఏ గ్రామాల్లో కానీ ఏ వార్డులో కానీ అది మీకే బాగా తెలుసు, ఎవరు పార్టీ కోసం వస్తున్నారు, ఎవరు పార్టీ కోసం పని చేస్తారు, ఇంకా ఫ్యూచర్ లో ఎవరు చేస్తారు, వాళ్ళందరికీ మీకే బాగా తెలుసు మాకన్నా. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ మా దగ్గర వచ్చి జాయిన్ కావాలంటే మేము తీసుకోము. ఏమన్నా ఎవరన్నా నాయకులు ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ పార్టీలో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా ఆయన వార్డ్ మెం వార్డులో కన్సర్న్ వార్డ్ మెంబర్ తో కలవాలా, లేకపోతే వార్డ్ ఇన్ఛార్జ్ తో కలవాలా, లేకపోతే వార్డ్ కౌన్సిలర్ తో కలవాలా, లేకపోతే గ్రామాల్లో గ్రామ ఇన్ఛార్జ్ తో కలిస్తేనే మనం వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో రానిస్తాం. లేకపోతే పార్టీ కోసం మనకు పార్టీ కోసం పని చేసే వాళ్ళకి మనం అసలు దగ్గర కూడా రానియం. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది మెంబర్షిప్ డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఎందుకంటే మొత్తం స్టేట్ అంతా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. మనం ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఎవ్రీ ఇయర్ నడుస్తుంది. మనం ఎంత పార్టీ కోసం ఎంత మందిని చేస్తే మన నంద్యాలలో మనం అందరినీ ఒకటే కోరుకుంటాం, మనం ఎక్కువ నుంచి ఎక్కువ మంది డ్రైవ్ లో పార్టీ అదే పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. మీకు ఏమైనా సమస్య వస్తే కూడా ఎప్పుడన్నా ఉంటే కూడా ఆయన ఇప్పుడే మధు మాట్లాడేటప్పుడు ఏమన్నా మీకు ఈ నంబర్ ఉంది కదా, ఆ నంబర్ మీద మీరు కాల్ చేయవచ్చు. ఇంకా ఏమన్నా ఉంటే కూడా మీరు నాకు కూడా ఫోన్ చేయవచ్చు. ఖచ్చితంగా ఎట్లా చేయాలా ఏం, ఎందుకంటే మీ అందరు సీనియర్స్ కాబట్టి మీకు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, మీకు అనుభవం ఉంది, ఏం కొత్తగా ఏం చెప్పే అవసరం కూడా లేదు. ఆ ఏమన్నా మీ అందరికీ అనుభవం ఉంది ఎట్లా మెంబర్షిప్ ఎట్లా చేయాలో. నేను ఏమంటానంటే రోజు మనం ఒక వార్డులో పొద్దున లేకపోతే సాయంత్రం ఒక వార్డులో ప్రోగ్రామ్ పెట్టుకుందామంట. అక్కడే కూర్చొని మనం ఒకవేళ డోర్ టు డోర్ చేద్దామా, లేకపోతే ఒక వార్డు ఏదో ఒక ఏదో ఒక మూలాన ఒక ఆఫీస్ అంటే ఒక ఏరియాలో కూర్చొని టెంట్ వేసుకొని అక్కడనే మెంబర్షిప్ డ్రైవ్ చేద్దామా, ఎట్లా చేద్దామని మీరు ఆలోచిస్తే మీ ఆలోచన ఎట్లా ఉందంటే అందరూ ఒక డెసిషన్ తీసుకొని మనం ముందుకు వెళ్దాం, చాలా బాగుంటది. మనకేమంటే మనం కూడా ప్రజలతో ఎప్పుడు అంటే ఎలక్షన్ తర్వాత మళ్ళీ మళ్ళీ మనకు గ్యాప్ వచ్చింది, మళ్ళీ దానికోసం మళ్ళీ మనకు కలిసినట్టు కూడా ఉంటది, వాటి సమస్యలు కూడా తెలిసినట్టు ఉంటది. మెంబర్షిప్ వల్ల ఏం లాభం కూడా వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఎందుకంటే పార్టీ మెంబర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం కూడా అంటే ఇప్పుడే చెప్పినారు, లాస్ట్ టైం ఎట్లా అంటే పార్టీలో మెంబర్షిప్ కార్డు ఉంటే ఎవరైనా మన తెలుగుదేశం కార్యకర్త ఎవరైనా చనిపోతే కూడా ఇమీడియట్ ఆయనకి రెండు లక్షలు వచ్చేది ఇమీడియట్. అంటే ఇప్పుడు ఇప్పుడే చెప్పినట్టు ఆయన మంత్రి గారు చెప్పినట్టు అవసరం లేదని చెప్పారు. అది ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకి వస్తుందన్నారు. కానీ మెంబర్షిప్ కార్డు ఉంటే మనకు మంచిది. ఎందుకంటే మెంబర్షిప్ కార్డు అనేది తెలుగుదేశంలో ఐడెంటిఫికేషన్. మనం ఎక్కడన్నా వెళ్ళినా కానీ, ఎక్కడన్నా ఇప్పుడు ఫలానా మంత్రి దగ్గర, ఫలానా వేరే ప్రాంతంలో ఎమ్మెల్యే దగ్గర, లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వెళ్తే కూడా మీరు ఎక్కడి నుంచి వస్తారంటే మీ మెంబర్షిప్ కార్డులో ఒక నంబర్ ఉంటుంది. అక్కడ ఆన్లైన్ కొడితేనే మనకు క్లియర్ మనం పార్టీ కోసం ఏమేమి చేశాము ఏమన్నీ దాంట్లో డీటెయిల్స్ అన్ని ఉంటుంది. దానికోసం పార్టీ మెంబర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్.